ఆయన
Pushpa two trailer చూసారా?
చూసామన్న.
ఎట్లా అనిపిస్తుంది?
ఇంక ఇంటర్నేషనల్ అన్న Pushpa trailer.
పార్ట్ వన్ కి టూ కి డిఫరెన్స్ ఎట్లా అనిపిస్తుంది?
ఎక్స్పెక్టేషన్స్ హైగా వెళ్ళిపోయినాయి.
అంటే ఎక్స్పెక్టేషన్ చేసిన దానికంటే డబ్బులు ఉందంటారా?
అసలు డబులే ఉందండి. ఆ, ఒక బాహుబలి రిలీజ్ అయ్యేటప్పుడు ఎంత ఎక్సైట్మెంట్ అయ్యారో అంత ఎక్సైట్మెంట్ ఉందా, అంతకు మించే ఉంది.
మన పుష్పరాజ్ రష్మిక అంత మించి ఇటు ఉందంటున్నారు. మన రష్మిక మందన, allu arjun ఇద్దరి గెటప్స్ ఎట్లా అనిపించింది మీకు లుక్స్?
అసలు allu arjun గారు గుండుతో చేశారంటే అసలు ఆయన అంత ఫస్ట్ Pushpa వన్నే డీ గ్లామర్ చేశారు, ఇప్పుడు గుండుతో చేశారంటే ఇంకా కమల్ హాసన్తో కంపేర్ చేసుకోవాల్సిందే.
ఓకే, అంటే వ్యూస్ పరంగా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కాలేదు, హండ్రెడ్ మినిట్స్ దాటిపోయింది ఆల్రెడీ.
ఆ, ఆ,
సో రికార్డ్స్ ఎట్లా ఉండబోతున్నాయి అనుకుంటున్నారు?
అవునండి, రికార్డు బద్దలు కొట్టేస్తాడండి సరే allu arjun. అంటే వాళ్ళతో కంపేర్ చేయలేమండి, వాళ్ళ వెర్షన్ వేరు, వీళ్ళ వెర్షన్ వేరు. సుకుమార్ గారి క్యాలిక్యులేషన్ వేరు, రాజమౌళి గారి క్యాలిక్యులేషన్ వేరు. ఓకే,
అంటే ఇంకే హీరో కూడా ఈ సినిమా ముందు నిలవలేదు అని అంటున్నారు, నిజం అనుకోవచ్చు.
ఆ, అలా అనట్లేదండి. ఆ, ఈయనకు ఈ సినిమాకి మాత్రం హై ఎక్స్పెక్టేషన్కి మించే వెళ్ళిద్దని నేను అనుకుంటున్నాను.
ఓకే, మీరు చూసిన ట్రైలర్ లో మీకు ఎక్కువ ఏది కనెక్ట్ అయింది సీన్స్ లో?
సీన్స్లో పార్టీ ఉందా పుష్ప ఒకటి, ఆ, మన జగపతి బాబు గారికి డైలాగ్స్, ఇంకా allu arjun గారు ఆ, తగ్గేది లేని కాలుతో అనేది, అన్ని లేడీస్ డైలాగులు కూడా అసలు లేడీ ఫాలోయింగ్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోద్ది.
కాల్తోని తగ్గేదిలే అనేది రష్మిక.
ఉమ్, allu arjun గారికి.
సో రీసెంట్ గా గేమ్ చేంజర్ teaser teaser కూడా వచ్చింది కదా, సో దాంతో పోలిస్తే ఈ సినిమా హైట్ అంటున్నారు.
అవునండి, లేదు లేండి, అది వెర్షన్ వేరు, ఇది వెర్షన్ వేరు, దాంతో కంపేర్ చేయలేము. దీన్ని ఎక్కడికో తీసుకెళ్లారు.
ఓకే,
శంకర్ గారి క్రియేటివిటీ ఏంటి అనేది ఆ ట్రైల్ వదిలితే కానీ చెప్పలేమండి.
సో మొత్తానికి ఈ సినిమా గురించి ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా పెట్టుకున్నారు?
ఎక్స్పెక్టేషన్స్ అయితే హై, వన్ హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ ఉందండి.
ఓకే, డైలాగ్ చెప్తారా?
ఓకే, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా, fire fire wild fire.